ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో హరిహరుల వైభవం గురించి, కోటి దీపోత్సవ విశిష్టత గురించి ప్రవచనామృతం అంది అందించాల్సిందిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ దివి నరసింహ దీక్షితులు గారిని కోరుతున్నాం.
హరి ఓం. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధి మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్ర్యక్షం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. హరిహరాత్మకమైనటువంటి హరిహర ప్రియమైనటువంటి కార్తీక మాసం భక్తి దేవతా దరహాసంలాగా మహోజ్వలమైన పరమేశ్వర నివాసం కైలాసం దరహాసంలాగా ఈనాడు ఈ ప్రాంగణమంతా భక్తిరస తరంగితమై ప్రకాశిస్తోంది. ఇది ఒక విశేషం. మన ఇంట్లో మనం దీపం పెట్టుకుంటాం, అది మన క్షేమం కోసం, మన ఐశ్వర్యం కోసం, మన అభివృద్ధి కోసం మనం సంకల్పం చేసి మన ఇంట్లో మనం దీపం పెట్టుకుంటాం. కానీ వేల మంది, లక్షల మంది ఈ ప్రాంగణానికి తరలి వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తున్నారు, దీపాలు వెలిగిస్తున్నారు. ఎలా? తపస్సులైనటువంటి గురువుల యొక్క సమక్షంలో గురువులు ఇక్కడ జ్యోతి ప్రజ్వలనం చేసిన తరువాత వారి యొక్క దివ్య సంకల్పం బలంగా సకల లోక కళ్యాణం కోసం, విశ్వ సంక్షేమం కోసం ఇక్కడ జ్యోతి ప్రజ్వలనం జరుగుతోంది. అది విశేషం. మనం ఇళ్ల దగ్గర చేసేటువంటి దీపం మన కోసం, ఈ ప్రాంగణానికి తరలివచ్చి కోటి దీపాలను వెలిగించేటువంటి కార్యక్రమం ఇది విశ్వ కళ్యాణం కోసం. అదే విశేషం ఇక్కడ. ఇటువంటి ఈ దివ్య భవ్య నవ్య ప్రస్థానం భక్తి టీవీ వారి యొక్క ఆధ్వర్యంలో పదమూడేళ్లు గడిచిపోయింది. ఇది పద్నాలుగవ ఏడు. భక్తి టీవీ ఉద్భవించి పదిహేడేళ్ళు అయిపోయింది. ఈ సంవత్సరం పద్దెనిమిదో వార్షికోత్సవం చేసుకుంది.
ఈనాడు అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో భక్తి టీవీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ క- koti deepotsavam తొమ్మిదవ రోజు అయ్యింది. ఇది చాలా విశిష్టమైన రోజు భక్త మహాశయులారా. ఈ తొమ్మిదవ రోజున తరలి వచ్చారు మీరు ఎక్కడెక్కడ నుండో. భాగ్యనగరం మహాభాగ్యం పండింది. ఎందుకంటే అవిచ్ఛిన్నంగా ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ కోటి దీపోత్సవంలో విశ్వానికి వసువులు పంచే, విశ్వానికి భాగ్యాలు పంచే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ కోటి దీపోత్సవంలో తొమ్మిదవ రోజు ఇది. తొమ్మిది చాలా ప్రశస్తమైనది. అది పరమేశ్వరుడికి ఇష్టం, అది మహాలక్ష్మికి ఇష్టం, సమస్త దేవతాత్మకమైనది, పరిపూర్ణమైనటువంటి సంఖ్య తొమ్మిది. అటువంటి ఈ రోజున మీరందరూ ఇక్కడ చక్కగా ఒక చోట చేరి విశ్వ కళ్యాణం కోసం కోటి దీపోత్సవాన్ని నిర్వర్తించుకుంటూ ఉన్నారు. ఈ సం ఈ సంకల్పం, ఈ చక్కటి కార్యరూపం, ఈ మహత్వపూర్ణమైనటువంటి కార్యమంతా కూడా పుణ్య దంపతులైన శ్రీమాన్ నరేంద్ర చౌదరి రమాదేవి దంపతుల యొక్క మనస్సు నుండి ఉద్భవించినటువంటి సత్సంకల్పానికి రచనా టెలివిజన్ బృందం వారి యొక్క రచనా ప్రణాళిక విలాసం ఇదంతా కూడా. ఇంత అద్భుతమైనటువంటి ప్రాంగణ రచన, ఇంత చక్క అలంకరించటం మన ఎక్కడా చూడం. అంతేకాదు, దీనిని ఎంతో నియమబద్ధంగా ఇంతమంది వచ్చినా కూడా ఎక్కడా పొరపాటు లేకుండగా పరమేశ్వరానుగ్రహంతో నిర్వహించటం కూడా విశేషం. తొమ్మిది రోజులు, ఈ రోజు ఈరోజు తొమ్మిదవ రోజు ఎంతో ప్రశస్తంగా నడుస్తున్న ఉత్సవం ఇది. నవధాన్యాలు తెలుసు మనకి, నవగ్రహాలు ఉన్నాయి. మన జీవితాలన్నీ కూడా నవగ్రహాలతో నడుస్తాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గ్రహాయత్త లోకయాత్ర అని మనకి శాస్త్రం చెబుతోంది. ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహం వల్లనే, ఈ నవగ్రహాలు పంచేటువంటి ఫలితాలతోనే మన జీవన యాత్ర సాగుతోంది. అటువంటి గ్రహాలు తొమ్మిది, ఆ నవగ్రహాలకు ప్రతీకలయ్యేటువంటి ధాన్యాలు కూడా ఉన్నాయి. నవధాన్యాలంటాం. మన ఇళ్లల్లో ఏదైనా కార్యక్రమం చేస్తే మూకుళ్లలో ధాన్యాలు పోస్తారు, అవి నవధాన్యాలు. అవి మొలకెత్తితే అది ఎంతో శుభంగా మనం భావిస్తాం. అవి తొమ్మిది సంఖ్యలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ప్రతీక. అంతేకాదు, ఈ గ్రహాలకు నవరత్నాలు కూడా ఉన్నాయి ప్రతీకలు. ఒక్కొక్క గ్రహం యొక్క అనుగ్రహం కోసం ఒక్కొక్క రత్నాన్ని ధరిస్తాం. అలాగే మనకి నవనిధులు ఉన్నాయి. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగితే ఆ నవనిధులన్నీ మన ఇంట వెల్లి విరుస్తాయి. ఇంతేకాదు, మనకి నవనాడులు ఉన్నాయి శరీరంలో. ఈ శరీరం శక్తి కేంద్రభూరితమైనటువంటిది. మన శరీరంలో శక్తి కేంద్రాలు ఉన్నాయి. వాటిని మనం నాడులంటాం. అవి తొమ్మిది నాడులు. అది ఇడానాడి, పింగళానాడి, సుషుమ్నానాడి, గాంధారనాడి, ఇలా నాడులున్నాయి. ఆ నాడి పట్టుకుంటారు పూర్వం, నాడి పట్టుకుని చూసేవారు వైద్యులు. అది శక్తి కేంద్రం అన్నమాట. అవి కూడా తొమ్మిది ఉన్నాయి. ఇట్లా నవసంఖ్య చాలా గొప్పది, అత్యద్భుతమైనటువంటిది నవసంఖ్య. ఇంకా విశేషం ఏమిటో తెలుసా? ఈ రోజున అటువంటి నవసంఖ్యకి ఇంకో విశేషం కూడా ఉంది ఈ రోజున. అదేమిటి అంటే, భక్తి టీవీ పుట్టి పద్దెనిమిదేళ్ళు, ఒకటి ప్లస్ ఎనిమిది కలిస్తే తొమ్మిది నవసంఖ్య. ఒక్కసారి కరతాళధ్వనులతో మన టీవీని మనం అభినందిద్దాం. అంతేకాదు, ఇంకో సంగతి, ప్రతి సంవత్సరం వెలిగించేటువంటి కోటి దీపాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కోటి దీపోత్సవానికి పద్నాలుగవ ఏడు, పద్నాలుగు కోట్లు మీరు రాస్తే అంకెలలో లెక్క పెట్టుకుంటూ వస్తే ఒకట్లు పదులు వందలు వేలని తొమ్మిది సంఖ్యలు వస్తాయి. అంటే సున్నాలతో కలిపి అట్లా చూసినా కూడా ఇప్పుడు పద్నాలుగు కోట్లు తొమ్మిది సంఖ్య వచ్చింది. అది కూడా విశేషమే ఈ సంవత్సరం. భక్తి టీవీ నవం నవమ దినమునంటే ఈ తొమ్మిదవ రోజున వైభవోపేతంగా ఇక్కడ ఉత్సవం చేస్తోంది. గణిత శాస్త్రంలో కూడా తొమ్మిది సంఖ్యతో ఏ సంఖ్య కలిపి హెచ్చవేసినా కూడా తొమ్మిదే వస్తుంది. తొమ్మిది రెండు పద్దెనిమిది, రెండు కలిపితే తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, రెండు ఏడు కలిపి తొమ్మిది, ఇలా ఎన్నాళ్ళ లెక్క పెట్టుకోండి. అంత విశిష్టమైనటువంటి ఈ తొమ్మిదవ రోజున మీరందరూ కూడా అసంఖ్యాకంగా ఈ ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. ఈ ప్రాంగణం శివలీలామయమైన శివానుగ్రహ భూయిష్టమైనటువంటి ప్రాంగణం. ఇక్కడ ప్రతి గొంతు శంభో శంకర అనే నినాదంతో ఘోషిస్తోంది. ఏది ఒక్కసారి పలకండి, శంభో శంకర, శంభో శంకర. ఇది కార్తీక మాసంలో శంకర అంటే గోవింద నామంతో కూడా కూడి ఉంటుంది. గోవింద శంకరాద్భుతమైనటువంటిది ఈ మాసం, హరిహర ప్రియమైనది ఈ మాసం. అందుకని గోవింద గోవింద.
అటువంటి ఈ కార్తీక మాసంలో మనం ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి దివ్యమూర్తుల్ని, దేవతామూర్తుల్ని మీరందరూ దర్శించుకోబోతున్నారు. విశిష్టమైన కైంకర్యాలతో, సేవలతో మీరు దర్శించుకోబోతూ ఉన్నారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి విచ్చేశారు. వారి యొక్క దీక్షా కంకణాన్ని మీ చేతులతో మీరు ఇక్కడ ధరింపజేస్తున్నారు. ఎంత అదృష్టం ఇది! లక్ష్మీ నరసింహస్వామి సమస్త జగద్రక్షకుడు ఆయన. రామాయణంలో వాల్మీకి మహర్షి పరమాత్మ యొక్క లక్షణాన్ని చెబుతూ రక్షితా జీవలోకస్య స్వజనస్య చ రక్షిత రక్షితా స్వస్య వృత్తస్య ధర్మస్య చ పరంతపః అన్నారు. అంటే భగవంతుడి లక్షణం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే జీవలోకాన్ని రక్షించటం. ఎప్పుడు రక్షిస్తాడు ఆయన? అధర్మం ప్రబలిపోయినప్పుడు ధర్మాన్ని నిలబెట్టటం కోసం ఆయన ఉద్భవిస్తాడు. అలా రక్షకుడవుతాడు. దేవుడు లేడు అనే నాస్తిక వాదాన్ని మనకి లోకంలోకి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నటువంటి ఒక నాస్తిక వాదాన్ని తుదముట్టించటం కోసం సాక్షాత్తుగా స్తంభోద్భవుడు, స్తంభం నుంచి ఉద్భవించిన పరమాత్మ నరసింహస్వామి. అటువంటి లక్ష్మీ నరసింహస్వామి జగద్రక్షకుడు, ఆయన మనల్ని రక్షించాలి అని చెప్పి ఆ స్వామి కరమునకు చేతికి మనమే రక్షాకంకణాన్ని, అయ్యా స్వామి మమ్మల్ని రక్షించండి ప్రతిదినము అని రక్షాకంకణ ధారణ మీరు స్వయంగా చేయబోతున్నారు ఇవాళ. అలాగే వెంకటేశ్వర స్వామి వారు స్వర్ణపురి నుంచి విచ్చేశారు. ఆ స్వర్ణపురి నుంచి విచ్చేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము ఇప్పుడు మీరు తిలకించబోతూ ఉన్నారు. ఇంకా విశేషమైన మహా వైభవలక్ష్మి శ్రీనగరం నుంచి విచ్చేసిన మహా వైభవలక్ష్మి ప్రతీక ప్రతినిధి అయినటువంటి గోమాతను మీరు అర్చించుకుంటూ ఉన్నారు. గురువాయూరు బాలకృష్ణస్వామి చేత వెన్నముద్దని మీరు నైవేద్యంగా అర్పిస్తే ఆ నైవేద్యాన్ని మీరు దర్శించబోతూ ఉన్నారు. మహారుద్రాభిషేకాన్ని చూడబోతూ ఉన్నారు. ఓ భక్త మహాశయులారా, మనకి కాలం అల్పమైనటువంటిది, చాలా స్వల్పమైనటువంటిది. ఇంత అల్పమైన కాలంలో ఒక పక్క సంగీత కచేరీలు, ఇంకో పక్క జగద్గురువుల ప్రబోధాలు, ఇంకొక వైపున అనంతమైనటువంటి దేవతామూర్తుల ఆరాధనలు, రుద్రాభిషేకాలు, నామ సంకీర్తనలు, ప్రవచనాలు. మీ అందరికీ ఒక్కసారి ఒక్క విషయాన్ని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ప్రణాళికాబద్ధంగా, క్రమశిక్షణగా, నియమబద్ధంగా మన ఇంట్లోనే మనం అర్చన చేసుకోవడమే కాకుండా ఇటువంటి సమయంలో విచ్చేసి చక్కగా మీరు ఎవరికి ఇబ్బంది కలిగించకుండగా ఉత్సవాల్లో పాల్గొని మీరందరూ కూడా ఉత్సవాలు నిర్వహించే వారిని ఆశీర్వదించండి. ఈ లోకానికి క్షేమాన్ని కోరుకోండి.
స్వస్తిని పలకండి. మీరందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లండి అని చెప్పి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందిస్తూ స్వస్తి.
ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతం అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ దివి నరసింహదీక్షితుల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.